ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది తెలుగు వర్సెస్ కన్నడ అనే ఒక ట్యాగ్ని నడిపిస్తున్నారు కదా, వాళ్ళకి నేను ఒక పాయింట్ యాడ్ చేస్తున్నాను. తెలుగు వర్సెస్ కన్నడ, తెలుగుని గెలిపిద్దాం అనుకునే వాళ్ళకి old contestants versus wild cards ఇది కూడా తీసుకోండి. వైల్డ్ కార్డ్స్ అంటే మధ్యలో వచ్చిన వాళ్ళు, వాళ్ళు సగం రోజులు మాత్రమే ఉన్నారు, ఫస్ట్ నుంచి కష్టపడే వాళ్ళు ఓల్డ్ కంటెస్టెంట్స్. సో మీరు తెలుగు వర్సెస్ కన్నడ, తెలుగుని గెలిపిద్దామని చెప్పి ఈ పాయింట్లో కొంతమంది గౌతమ్ని సపోర్ట్ చేద్దాం లేదా ఇంకొకరిని సపోర్ట్ చేద్దామని ఆలోచించే వాళ్ళకి చెప్తున్నాను. Real contestants, I mean old contestants versus wild cards అనమాట. వైల్డ్ కార్డ్స్ని గెలిపించడానికి పాపం వాళ్ళ మధ్యలో వచ్చారు. మీరే ఏదైనా సిచ్యువేషన్లో ఉండి మీరు కష్టపడి ఒక ఎన్నో ఎగ్జామ్స్ రాసి అంతా దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎవడన్నా రికమెండేషన్లో వచ్చి వాడు జాబ్ కొట్టాడు అనుకోండి, మీకు కాలుతుందా లేదా? సో మీరు ఇంత ఫూలిష్గా తెలుగు వర్సెస్ కన్నడ అనే పాయింట్ రైజ్ చేస్తే నేను కూడా ఈ పాయింట్ రైజ్ చేస్తున్నాను. మీరు కూడా ఓల్డ్ కంటెస్టెంట్స్ని సపోర్ట్ చేయండి అలా అనుకుంటే. ఒకవేళ మీరు ఇంత ఫూలిష్గా తెలుగు వర్సెస్ కన్నడ అనే ప్రాంతీయ భేదం ఇలాంటివి చూపిస్తే నేను కూడా పాతవాడు కొత్తవాడు అని ఆలోచిస్తూ ఉంటాను. పాతవాడి కష్టాన్ని గుర్తించండి, పాత వాళ్ళని గెలిపించండి. మీరు ఒకవేళ కన్నడ వాళ్ళు అనుకుంటే నబీల్, విష్ణుప్రియ తెలుగు వాళ్ళే, ఓకే. సో ఇదనమాట. మీరు ఫూలిష్గా ఆలోచిస్తే నేను ఫూలిష్గానే <laughs> చెప్పాలి, ఆన్సర్ చెప్పాలి కాబట్టి నేను ఈ పాయింట్ రైజ్ చేసి చెప్తున్నాను అనమాట. So and more over Nikhil ఒక మాట అన్నాడు నిన్న, ట్రైలర్ వేరు సినిమా వేరు. సో నిన్న ప్రోమో ఒకటి చూసాం కదా, సోనియా ప్రోమో, I mean సోనియా నిఖిల్ని నామినేట్ చేసింది, నిఖిల్ని మొత్తం టార్గెట్ చేసింది. I mean నిఖిల్ తప్పు చేశాడేమో, I mean నిఖిల్ తప్పుల్ని బయట పెట్టింది అనే రేంజ్లో వచ్చినాయి అనమాట కమెంట్స్. కొంతమంది నిఖిల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే నిజంగా ట్రైలర్ వేరు సినిమా వేరు, నిన్న ప్రోమో వేరు, జరిగిందంతా చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. నిఖిల్ కార్నర్ అయ్యే నిఖిల్ తప్పు చేశాడా తప్పు చేయలేదా అనేది సినిమా చూస్తే అర్థమవుతుంది. సో నిన్న ఎపిసోడ్ చూస్తే అర్థమైంది అనమాట. సో వాటి గురించి మనం మాట్లాడుకుందాం. సో ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. Ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to BB Talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం బిగ్ బాస్ సీజన్ 8 తెలుగులో ఎపిసోడ్ 79 గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. So most impactful episode అని అనుకున్నాం కదా. చాలా ప్రోమో చాలా ఇంపాక్ట్ చూపించింది. ఓల్డ్ కంటెస్టెంట్స్, I mean కొత్తగా బిగ్ బాస్ ఒక కొత్త నామినేషన్స్ని తీసుకొచ్చాడు అనమాట. ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ వచ్చి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు వరకు మీరు తెలుగు కన్నడ, కన్నడ వాళ్ళు యూనిటీ, కన్నడ వాళ్ళు ఇలాగా కన్నడ వాళ్ళు కన్నడ వాళ్ళని కన్నడ వాళ్ళని కార్నర్ చేస్తున్నారా? పాత హౌస్ మేట్స్ వాళ్ళతో కలిసి ఉన్న హౌస్ మేట్స్ కూడా వచ్చి నిన్న ముగ్గురు వచ్చారు. ముగ్గురు కూడా కన్నడ వాళ్ళని మాత్రమే టార్గెట్ చేశారు. మీరు క్లియర్గా చూడండి, ముగ్గురు నామినేట్ చేసింది కేవలం ఆ నలుగురిని మాత్రమే. ఆ నలుగురు కూడా కన్నడ వాళ్ళే. నిఖిల్, పృథ్వీ, యష్మి, ప్రేరణ. ఓకే, ప్రేరణకు 2 ఓట్స్ పడ్డాయి, నిఖిల్కి 2 ఓట్స్ పడ్డాయి, పృథ్వీకి యష్మికి ఒక్కొక్క ఓటు పడ్డాయి. సో నిన్న వచ్చిన ముగ్గురు కూడా కన్నడ వాళ్ళనే కార్నర్ చేస్తున్నారు. I mean ఏంటంటే మీరేమనుకుంటున్నారంటే కన్నడ వాళ్ళు కన్నడ వాళ్ళు అని అనుకుంటున్నారు. యాక్చువల్లీ కన్నడ వాళ్ళు కార్నర్ అవుతున్నారు. వేరే చైర్లోంచి మీరు ఆలోచిస్తే, వేరే యాంగిల్లోంచి మీరు తిరిగి చూస్తే కన్నడ వాళ్ళు కార్నర్ కూడా అవుతున్నారు. సో ఈ భేదం చూడకపోతే Real contestant, real efforts, real genuinity బయటకు వస్తుంది. ఇదే నా ఆలోచన, ఎప్పటి నుంచో నేను చెప్పేది, నేను మొత్తుకునేది ఇదే అనమాట. ఒక రియల్ కంటెస్టెంట్, ఒక రియల్ ఎఫర్ట్స్ పెట్టిన వాడిని, ఒక జెన్యూనిటీని, ఇవన్నీ సపోర్ట్ చేయండి. మీరు జెన్యూనిటీ బేస్డ్ మీద, దీని బేస్డ్ మీద, దాని బేస్డ్ మీద ఒక వ్యక్తిని ఎన్నుకుని వాడిని విన్నర్ చేస్తే హ్యాపీ, వాడికి హ్యాపీ, చూసే వాళ్ళకి హ్యాపీ, రిగ్రెట్స్ నో రిగ్రెట్స్, అంతా హ్యాపీగా సాగిపోద్ది అనమాట. సో ఇది నేను బేస్ చేసుకున్నది. ఈ తెలుగు కన్నడ అనే ట్యాగ్స్ని తీసేయండి, ఎక్కడి నుంచి అయినా తీసేయండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో నిన్న ఓల్డ్ కంటెస్టెంట్స్ ఎవరు వచ్చారు, ఎవరిని నామినేట్ చేశారు అనేది మాట్లాడుకుంటే మనకైతే ప్రోమోలో ముఖ్యంగా సోనియాని బాగా, I mean first promo ఆమెదే కాబట్టి ఆ ప్రోమో చూడగానే నేను ఫిక్స్ అయిపోయాను, ఓకే ఖచ్చితంగా ఈ ఎపిసోడ్ మాత్రం, ఈ ప్రోమో చూసిన ప్రతి ఒక్కడు కూడా ఈ ఎపిసోడ్ ఏదో రకంగా చూడాలని అనుకుంటాడు. ఎందుకంటే చాలా ఇంపాక్ట్ చూపించింది కదా ఆ ప్రోమో, చాలా I mean ఎంతో ఏదో క్యూరియాసిటీ కల్పించింది. నిఖిల్ని మొత్తం, నిఖిల్ని సోనియా ఏంటి ఇంతలా టార్గెట్ చేయడం, ఎంత బ్యాడ్ చేయాలని ట్రై చేయడం ఏంటి అని అనుకున్నారు అందరూ. సో అది ఏంటి అనేది నేను ఎపిసోడ్ చూస్తే అర్థమైందనమాట. ట్రైలర్ వేరు, సినిమా వేరు. నిన్న ఆ ప్రోమోలో అయితే నిఖిల్ ఏంటో, నిఖిల్ తప్పు చేశాడు కాబట్టి సోనియా అంతలా టార్గెట్ చేసింది, యష్మికి నిఖిల్కి పెద్ద గొడవ అయింది, ఇలా ఇలా చూసాం. కానీ అసలు సినిమా ఏంటంటే సోనియా వచ్చింది, ఫస్ట్ ప్రేరణను నామినేట్ చేసింది, తర్వాత నిఖిల్ని నామినేట్ చేసింది. బట్ the thing ఏంటంటే నిఖిల్ తన డిఫెన్స్ ఉంది కదా, చాలా బాగా ఇచ్చుకున్నాడు. నిఖిల్ తప్పైతే నాకేం కనిపించలేదు. Because నేను రీజన్స్ చెప్తాను. ఎందుకంటే నిఖిల్ గురించి సోనియా చెప్పింది ఏంటంటే చాలా నిఖిల్కి స్కోప్ కూడా ఇవ్వలేదు. I mean తను డిఫెన్స్ చేసుకుంటున్నప్పుడు కూడా సోనియా ఆ స్కోప్ కూడా ఇవ్వకుండా అటాక్ చేస్తూనే ఉంది. I mean బాణాలు వేసేస్తూ ఉంటే ఎంత బల్లెం పెట్టుకున్నా బల్లానికి కూడా ఏదో ఒక టైంలో బొక్కపడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. సో అదే జరిగిందనమాట. నేను చాలా మనోడు ఎంత డిఫెన్స్ చేసుకోవాలని ట్రై చేసినా అటు నుంచి అటాక్ జరుగుతూనే ఉంది. But end of the day తన డిఫెన్స్ అయితే క్లారిటీగా నేర్చుకున్నాడు. సో యష్మికి ఎందుకు చెప్పలేదు మెయిన్ పాయింట్ చెప్తున్నాను. అంటే రిమైనింగ్ పాయింట్స్ చాలా జరిగినాయి, అవన్నీ అయిపోయిన తర్వాత నేను ఎమోషన్స్కి వాల్యూ ఇస్తాను అనే టైంలో మెయిన్ పాయింట్ రైజ్ చేసింది. యష్మికి ఎమోషన్స్కి నువ్వు అంత వాల్యూ ఇచ్చేలా ఉంటే is it true really really అని సోనియా అడిగి, మరి యష్మికి ఎందుకు క్లారిటీ ఇవ్వలేదు, తనకి ఏదో కొంచెం ఎమోషన్స్ నీ మీద వస్తున్నాయి, ఫీలింగ్స్ వస్తున్నాయి అని కొంచెం కన్వే చేస్తున్నప్పుడు ఎందుకు నువ్వు క్లారిటీ ఇవ్వలేదు అనే విషయంలో చాలా అది గట్టి, I mean గట్టి పాయింట్ అనమాట. అది దానివల్ల ఒక అమ్మాయి వల్ల రాజ్యాలే కోల్పోతాయి, మనకు తెలుసు కదా, ఒక మహిళ వల్ల రాజ్యాలే కోల్పోయినాయి అనే సామెతలు ఎలాంటివి వింటూ ఉంటాం. సో ఒక్క అమ్మాయి విషయంలోనే గౌతమ్ గ్రాఫ్ ఎలా పెరిగింది. వెనెవర్ గౌతమ్ యష్మిని పక్కన పెట్టి అక్క అన్నప్పుడు, గౌతమ్ విషయంలో నిఖిల్ కలగజేసుకుని అక్క అనకురా అని గౌతమ్కి ఆపోజిట్లో వచ్చినప్పుడు వీళ్ళిద్దరు గ్రాఫ్స్ చేంజ్ అయినాయి. అప్పుడు దాకా నిఖిల్ ఎలా ఉన్నవాడు వెనవర్ నిఖిల్ తగ్గాడో లేదో తెలియదు కానీ గౌతమ్ మాత్రం ఇలా అయ్యాడు అనమాట. నిఖిల్ కంటే ఇంత గ్రాఫ్ పెరిగింది. సో ఇది జరిగింది ఏంటంటే ఒక్క యష్మి వల్లే ఈ ఇంత చేంజెస్ జరిగినాయి. ఇటు నిఖిల్ కొంచెం డౌన్ అయ్యాడు, గౌతమ్ గ్రాఫ్ లేచిందనమాట. సో ఆ పాయింట్ గురించే, సెన్సిటివ్ పాయింట్ గురించి అడిగినప్పుడు నిఖిల్ చెప్పాడు ఆల్రెడీ, ఏమనంటే రోహిణితో ఎందుకు చెప్పావు, యష్మికి ఎందుకు చెప్పలేదు ఆ పాయింట్. I mean ఏమన్నాడంటే నిఖిల్, అరే తను ఇలా ఉన్నాయన్నప్పుడు నేను ఫ్రెండ్స్లా ఉందాం, నా గేమ్ డిస్టర్బ్ అవ్వకూడదు, నాకు నేను ఎలాంటిది దానికోసం నేను ఇక్కడికి రాలేదు, ఇలాంటి వాటి కోసం నేను రాలేదు, నేను గేమ్ కోసం వచ్చాను, గేమ్ ఆడాలి, నాకు బయట డిస్టర్బ్ అవుద్ది, గేమ్ డిస్టర్బ్ అవుద్ది అని చెప్పి చెప్పాను అని రోహిణితో చెప్పాడంట నిఖిల్. బట్ యష్మితో ఎందుకు చెప్పలేదు? మ్యాటర్ ఏంటంటే రోహిణి అడిగిందంట క్లియర్గా, రోహిణి ఏమైంది, ఆ అమ్మాయి ఏంటి లవ్ చేస్తుందా, నీకు ఇష్టమా ఏంటి అని అడిగినప్పుడు రోహిణికి మాత్రం క్లారిటీగా చెప్పాడు. అందులో కూడా ఎటువంటి తప్పు లేదు, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. కమింగ్ టు యష్మి, యష్మి అంత ఓపెన్గా ఎక్కువ మాట్లాడుకున్నది, అట్లీస్ట్ ఆ డ్రీమ్ గురించి కూడా పృథ్వీతో డిస్కస్ చేసిందంట యష్మి. బట్ నిఖిల్తో అంత క్లియర్గా డిస్కస్ చేసిన దాఖలాలు అయితే లేవు. అదే పాయింట్ అనమాట. అంటే నేను వీళ్ళందరూ కూర్చున్నప్పుడే ఓపెన్గా మాట్లాడాను అంది తప్ప ఆ డ్రీమ్ ఏంటి అనేది నిఖిల్కి కూడా క్లియర్గా చెప్పలేదు, ఈవెన్ ఆడియన్స్కి కూడా క్లియర్గా తెలియదు. ఓన్లీ పృథ్వీకి తెలుసు, I think పృథ్వీకి చెప్పిందంట, I think విష్ణుప్రియకు కూడా ఏమో తెలిసి ఉండొచ్చు. సో మ్యాటర్ ఏంటంటే యష్మి ఓపెన్గా ఎక్కువసేపు డిస్కస్ చేసింది దీని గురించి లేదు. నిఖిల్ మధ్యలో నిజంగానే 1-2 రోజులు మనం యష్మిని అవాయిడ్ చేశాడు. మీరు పాత ఎపిసోడ్స్ చూడండి, యష్మిని నిఖిల్ అవాయిడ్ చేసిన రోజు అట్లీస్ట్ వన్ డే అయినా ఉంది. ఆ తర్వాత అరే నేనేం నువ్వంటే పడి చచ్చిపోవట్లేదు, నాకు ఆప్షన్స్ ఉన్నాయి, నా గురించి తెలుసు కదా, నేనేం నీ వెంట పడి చచ్చిపోవట్లేదు అన్నప్పుడు నిఖిల్ కూడా అన్నాడు. అంటే నువ్వేమన్నా ఎమోషన్స్, I mean ఏంటంటే నువ్వేమన్నా క్లోజ్ అవుతావేమో అని హోప్స్ పెట్టుకుంటావేమో అని భయం వేసి అన్నట్టు మాట్లాడాడు. అరే నాకు బోల్డ్ ఆప్షన్, నాకు ఆప్షన్స్ ఉన్నాయి, నేను కావాలనుకుంటే నేనేం నీ వెంట పడి చచ్చిపోను, ఫ్రెండ్ లాగైనా మాట్లాడు అన్నట్టు మాట్లాడింది యష్మి. ఫ్రెండ్లా అయినా మాట్లాడంటది, మళ్ళీ ఫ్రెండ్స్లా అంటది, మనం ఫ్రెండ్సే కదా, అయినా మనం ఫ్రెండ్సే కదా అని యష్మి అన్నది గుర్తుంది కదా మీకు. అయినా మనం ఫ్రెండ్సే కదా అంటది, మళ్ళీ ఫ్రెండ్స్లా అయినా మాట్లాడుకుందాం అంటది. సో బేసికల్లీ ఏంటంటే ఇక్కడ నిఖిల్ క్లారిటీగానే ఉన్నాడు, నిఖిల్ చాలా క్లియర్గానే ఉన్నాడు. నిఖిల్ చేసిన చిన్న చిన్నవి ఏంటంటే జస్ట్ ఇలా పట్టుకుని ఇలా అనడం, బేసిక్ థింగ్స్. బట్ ఏంటంటే ఆ టైంలో యష్మి చాలా ఎక్కువ ఫీల్ అయింది, బటర్ఫ్లైస్ వచ్చినట్టు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఒకసారి కిచెన్లో ఉన్నప్పుడు ఆ ఇష్యూ, ఆ టాకింగ్, వాళ్ళిద్దరి మధ్యన కాన్వర్జేషన్ అయిన తర్వాత నిఖిల్ వెళ్ళి యష్మిని ఇలా పట్టుకుని ఇలా అంటాడు, ముద్దు పెట్టాడు కానీ అని పక్క నుంచి ఎలా అంటాడు. అన్నప్పుడు యష్మి చాలా బ్లష్ అయిపోతూ ఉంటుంది, అందరూ ఏ అని ఇప్పుడు విష్ణుప్రియ అనడం. సో అక్కడ కొంచెం జరిగింది కాన్వర్జేషన్. సో మీరు అబ్జర్వ్ చేస్తే నిఖిల్ చాలా క్లియర్గానే చెప్పాడు, అయినా సరే మనం ఫ్రెండ్స్లా ఉందాం, నేనేమో నీ వెంట పడి చచ్చిపోను, నాకేం, నిఖిల్ ముందే చెప్పాడు హోప్స్ పెట్టుకుంటావేమో అని భయం వేస్తుంది అని చెప్పి. దానికి యష్మి క్లారిటీ ఏంటంటే నేనేం నీ వెంట పడి చచ్చిపోను, ఫ్రెండ్స్లా అయినా ఉండు అని అడిగింది. అప్పుడు నిఖిల్ క్లోజ్గా ఉన్నాడు. మ్యాటర్ ఏంటంటే ఇది జరిగింది. దానికి ఇప్పుడు సోనియా వచ్చి రకరకాల పాయింట్స్ పట్టుకుని I mean చాలా నిఖిల్ మీద ఒక అటాకింగ్ ఒక రేంజ్లో జరిగింది. థింగ్ ఏంటంటే నిఖిల్ అక్కడికి చాలా కవర్ చేసుకున్నాడు. అండ్ సోషల్ మీడియాలో ఇంకా ఏవో నడుస్తున్నాయి, I mean కొన్ని స్క్రీన్ షాట్స్, I mean Kavya something ఒక స్టోరీ పెట్టినట్టు, అది నిఖిల్కి అనువదించినట్టు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. I mean ఇండైరెక్ట్గా నిఖిల్ మీద ఒక రేంజ్లో టార్గెట్ అవుతుంది. బట్ అది థింగ్ ఏంటంటే అది I mean observe చేయాల్సింది ఏంటంటే అది నిఖిల్ అయితే క్లియర్గానే చెప్పాడు, అదేం పెద్ద క్రైమ్ ఏం కాదు. నిఖిల్ని గౌతమ్ ఒక మాట అన్నాడు అనమాట. ఇవన్నీ చెప్తుంటే సోనియా ఒక మాట అన్నీ ఓపెన్గా చెప్పేయాలి, నిఖిల్ గురించి మొత్తం ఎక్స్పోజ్ చేసినట్టు మాట్లాడింది సోనియా. మొత్తం నిఖిల్ని మొత్తం ఎక్స్పోజ్ చేసినట్టు మాట్లాడింది. ఏంటంటే ఓ పాయింట్ చెప్పింది, మీ మదర్ వచ్చి గౌతమ్తో గొడవ పెట్టుకోవద్దు అని చెప్పడం ఇవన్నీ చెప్తే వెంటనే గౌతమ్ ఓ ఓకే అందుకేనా నాతో స్వీట్గా ఉంటున్నావు అని చెప్పి గౌతమ్ అన్నాడు అనమాట. బేసికల్లీ గౌతమ్ గురించి నేను ఒక పాయింట్ చెప్తాను. ఓకే ఎలా అన్నందుకైనా స్వీట్గా ఉంటున్నావు అన్నందుకు నేను ఎక్స్ప్లెనేషన్ ఏమిస్తున్నానంటే, అదే నిఖిల్కి వాళ్ళ మదర్ ఏం చెప్పారంటే, యష్మిని కంట్రోల్లో పెట్టు, యష్మికి దూరంగా ఉండు, పి ప్రేరణకి దూరంగా ఉండు, వైని కంట్రోల్లో పెట్టు, పీకి దూరంగా ఉండు. ఈ రెండు మాటలు కూడా క్లియర్గా చెప్పారు నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు. మీరు కావాలంటే ఎపిసోడ్ చూడండి. సో అప్పుడు ఏం చేశాడు, నెక్స్ట్ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బెలూన్స్ టాస్క్ ఒకటి జరిగింది. ఎవరంటే I mean tasty Teja and రోహిణీలకి బెలూన్లు ఇచ్చి ఒక గేమ్ పెట్టడానికి హార్ట్ షేప్ బెలూన్లు బిగ్ బాస్ ఇచ్చాడు. సో ఆ టైంలో మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఆ సాంగ్లో నిఖిల్ ఫస్ట్ యష్మిని ఎత్తుకుని తిప్పుతాడు, తర్వాత ప్రేరణని ఎత్తుకుని తిప్పుతాడు. సో మ్యాటర్ ఏంటి ఇక్కడ, ఏం అర్థమైంది? సో ఒకవేళ వాళ్ళ మదర్ చెప్పిన ఇన్పుట్సే పృథ్వీ గనక నిఖిల్ గనక ఓకే మా మదర్ ఇది చెప్పింది ఇవి తీసేసుకుని ఏదో రకంగా గెలిచేయాలని ఆలోచించి ఆ ఇంటెన్షన్ ఉంటే యష్మిని ఎత్తుకుని తిప్పడు, ప్రేరణని ఎత్తుకుని తిప్పడు. సో అర్థమైందా క్లారిటీగా? నిఖిల్ యష్మిని ఎత్తుకుని తిప్పాడు, ప్రేరణని ఎత్తుకుని తిప్పాడు, వాళ్ళిద్దరినీ కూడా వాళ్ళ మదర్ దూరం పెట్టమనే చెప్పారు. సో థింగ్ ఏంటంటే గౌతమ్ వచ్చి ఇప్పుడు ఇలా పోర్ట్రే చేస్తున్నాడు. గౌతమ్కి వాళ్ళ బ్రదర్ ఏం చెప్పాడు అనేది నేను చెప్తా. గౌతమ్ వాళ్ళ బ్రదర్ ఏం చెప్పారంటే, ఒకవేళ నువ్వు టాస్క్లో ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చినా, I mean ఏంటంటే చీఫ్ కంటెండర్ ఉంటుంది కదా, ఆ చీఫ్ కంటెండర్షిప్లో కూడా నువ్వు బయటకు వచ్చేసినా నువ్వు అలా కూర్చోకు, ఎక్కడ తప్పు జరుగుతుందని చెప్పి వెంటనే వాయిస్ రైజ్ చేస్తూ ఉండు. అంటే ఏంటంటే మనోడు ఎప్పుడు వాయిస్ రైజ్ చేస్తే అప్పుడు స్క్రీన్ స్పేస్ దక్కుద్ది, గ్రాఫ్ పెరుగుద్ది. ఎప్పుడైతే మనం గొడవ పెట్టుకుంటున్నామో గ్రాఫ్ పెరుగుతుంది. అండ్ that ఎవరితో గొడవ పెట్టుకుంటే గ్రాఫ్ పెరిగింది మనోడికి? నిఖిల్, యష్మి. కన్నడ బ్యాచ్ అని కొంతమంది అనుకుంటున్నారు కదా, కన్నడ వాళ్ళు, ఆ కన్నడ వాళ్ళతో పెట్టుకుంటే మనోడు గ్రాఫ్ పెరిగింది, తెలుగోడు అని చెప్పి ఎక్కువ గ్రాఫ్ పెరిగింది. సో థింగ్ ఏంటంటే నిఖిల్ ఇంకా అది గౌతమ్ ఇంకా అది ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు మనోడు నిఖిల్ని బ్లేమ్ చేశాడు, మీ మదర్ చెప్పారు కాబట్టి నువ్వు నాతో స్వీట్గా ఉంటున్నావా అని చెప్పి. నిఖిల్ ఏమన్నాడు దానికి, ఒరే గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్తే కూడా నీకు స్వీట్ ఏనేంట్రా అని అన్నాడు. దానిలో కూడా అంత షుగర్ కోటెడ్ ఉందా అని. దానికి గౌతమ్ నీకు ఒక అడ్వైజ్ ఇస్తాను, ఓవర్ షుగర్ బాడీకి మంచిది. ఏందో అది అసలు నాన్ సింక్లో మాట్లాడినట్టు అనిపించింది నాకు. మరి నీకు ఒక అడ్వైజ్ ఇస్తాను, కొంచెం ఓవర్గా అనిపిస్తుంది నాకు కొన్ని కొన్ని. Ashwatthama is back 3.0 2.0 Ashwatthama అనకు, ఇన్ని ఫ్లిప్లు. మనోడు ఫ్లిప్ గురించి మాట్లాడుతున్నాడు, గౌతమ్ ఫ్లిప్ గురించి. ఎలా అంటే గౌతమ్ నిఖిల్ ఫ్లిప్ గురించి ఎలా మాట్లాడాడంటే, నిఖిల్ నేను అన్నాడు, లేదు నేను ఈ రోజు అయితే నామినేట్ చేసేదాన్ని యష్మిని, మొన్న టేస్టీ తేజాని నామినేట్ చేసినందుకు సోనియా సీరియస్ అయింది, టేస్టీ తేజకు వర్స్ట్ పర్ఫార్మర్ అని ఇచ్చావు, ఎందుకు యష్మికి ఇవ్వలేదంటే, వర్స్ట్ పర్ఫార్మర్ ఒకరే, ఇద్దరు ముగ్గురికి ఇమ్మని చెప్తే ఇద్దరు ముగ్గురికి ఇచ్చేవాడు, మేబీ ఒకరికే ఇవ్వాలి, సో ఒకరికి టేస్టీ తేజకి ఇచ్చాడు. Because tasty తేజాదే తప్పు, ఎవరైనా నేనైనా అదే అంట. టేస్టీ తేజ ఫస్ట్ ఇనిషియేషన్, అసలు ఎంత ధైర్యంగా గుడ్డేస్తాడంటే డిస్కషన్ లేకుండా ఏమీ లేకుండా గుడ్డేస్తాడు. యష్మి ఏంటంటే వెయిట్ చేస్తుంది, వాడు తప్పు చేస్తే ఆ లూప్ హోల్ పట్టుకుని ఆ లూప్ పాయింట్ని పట్టుకుని నేనేసేద్దాం అని చెప్పి యష్మి వెయిట్ చేసింది. యష్మి చేసింది తప్పు అయితే మనోడు చేసింది పెద్ద తప్పు. సో పెద్ద తప్పునే వర్స్ట్ అంటారు. సో బేసిక్గా అది జరిగింది. ఆల్రెడీ మనోడు శిక్ష ఆల్రెడీ తీసేసుకున్నాడు కదా అని అంది సోనియా. పాయింట్ ఏంటంటే మనోడు ఆల్రెడీ శిక్ష తీసుకున్నాడు కదా దానికి ఎగ్గేసినందుకు, అలాంటప్పుడు యష్మిని చెప్పాలంటే వర్స్ట్ పర్ఫార్మర్ ఎవరని చెప్పమన్నారు తప్ప దానికి ఏ పనిష్మెంట్ ఇస్తారు అనేది క్లారిటీ అయితే ముందు బిగ్ బాస్ చెప్పలేదు. ఫ్యామిలీ వీక్లో మీ ఫ్యామిలీ రాదు ఇలాంటివి ఏం చెప్పలేదు. ముందు చెప్పుంటే మేబీ ఎవరికల్లా ఆలోచించి పాపం ఇది పెద్ద శిక్ష కదా, తేజాకొద్దా వీళ్ళకేద్దామా వాళ్ళకేద్దామని ఆలోచించేవారు. బట్ థింగ్ ఏంటంటే బిగ్ బాస్ అక్కడ శిక్ష చెప్పలేదు, పనిష్మెంట్ చెప్పలేదు. నార్మల్గా పిలిచి వర్స్ట్ పర్ఫార్మర్ ఎవరని అడిగినట్టు అడిగారు. లాస్ట్లో వర్స్ట్ పర్ఫార్మర్ వీళ్ళ పేరు వచ్చిందా వాళ్ళ పేరు వచ్చిందని చెప్తారు అంతే. లేదంటే నామినేషన్స్ అవుతాయని అనుకున్నారు అందరూ. బట్ థింగ్ ఏంటంటే అది రివర్స్లో అయింది, కొంచెం క్రేజీగా అయింది. సో మ్యాటర్ ఏంటంటే ఇదన్నమాట. మనోడు అక్కడ కూడా క్లారిటీ ఇచ్చాడు, నాకు 6 పనిష్మెంట్ ఏంటనేది ముందు తెలియదు, తెలుసుంటే నేను టేస్టీ తేజకి ఇచ్చేవాడిని కాదేమో మేబీ అని అన్నాడు. అండ్ మోర్ ఓవర్ ఇంకొక థింగ్ ఏంటంటే టేస్టీ తేజ వాళ్ళ ఫ్యామిలీ రాదు అని తెలిసినప్పుడు, ఫ్యామిలీస్ వస్తున్నప్పుడు నిఖిలే ఏడ్చాడు, నిఖిలే రిగ్రెట్ ఫీల్ అయ్యాడు, నిఖిలే వెళ్ళి చెప్పాడు అందరితో, అనవసరంగా వాడికి ఇచ్చాను రా వర్స్ట్ పర్ఫార్మర్, నాకు బాధ వేస్తుందిరా. మిగిలిన వాళ్ళు అందరూ వెళ్ళి చెప్పలేదే నేను వర్స్ట్ పర్ఫార్మర్ వాళ్ళకి ఇచ్చాను, నేను వర్స్ట్ పర్ఫార్మర్ వాళ్ళకి ఇచ్చాను. నిఖిలే జెన్యున్గా ఉన్నాడు కదా. నీకు గౌతమ్ ఎవరికి ఇచ్చారు చెప్పాడా? నేను వర్స్ట్ పర్ఫార్మర్ వీళ్ళకి ఇచ్చానని బయటకు వచ్చి చెప్పాడా? లేకపోతే వేరే వాళ్ళందరూ చెప్పారా? టేస్టీ తేజ చెప్పాడా పోనీ నేను వర్స్ట్ పర్ఫార్మర్ ఆడి పేరు చెప్పానని? నిఖిలే when ever family people రారు అని తెలిసినప్పుడు టేస్టీ తేజ అని చూసి బాధపడి రిగ్రెట్ ఫీల్ అయ్యాడు. నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను రా, అనవసరంగా వాడి పేరు చెప్పాను, నేను చెప్పాను వాడి పేరని. చెప్పకపోతే తెలియదే. ఒకవేళ టేస్టీ తేజకి చెప్పకపోతే, I mean tasty తేజకి నేనే వర్స్ట్ పర్ఫార్మర్ ఇచ్చానని నిఖిల్ చెప్పకపోతే తెలిసేది కాదేమో కదా. సోనియా వచ్చి చెప్తే ఓకే, సోనియా వచ్చి చెప్పకపోతే అప్పుడు దాకా తెలియదు కదా. తనంతట తానే ముందే చెప్పేసుకున్నాడు, రిగ్రెట్ ఫీల్ అయ్యాడు, ఏడ్చాడు. అంటే ఇప్పుడు ఇదంతా ఫేకే, ఇదంతా యాక్టింగే అనుకుంటే నిఖిల్ చాలా గొప్ప యాక్టర్, నిఖిల్కి ఒక మంచి అవార్డు, ఒక నేషనల్ అవార్డు వరకు వెళ్ళే స్థాయి అయితే ఉందన్నమాట. ఒకవేళ చాలామంది అనుకోవచ్చు కదా ఇది యాక్టింగ్, నిఖిల్ది కేవలం యాక్టింగ్ మాత్రమే అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నిఖిల్కి నేషనల్ అవార్డు వచ్చే స్థాయి ఉందన్నమాట. అంత గొప్ప యాక్టర్ అయితే నేను కూడా అమ్మో సూపర్ సూపర్ అనుకుంటాను. ఎందుకంటే తను చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాడు, చాలా ఏడ్చాడు పాపం. ఫ్యామిలీస్ వస్తున్నప్పుడు టేస్టీ తేజ అని చూసినప్పుడల్లా ఏడ్చేవాడు పాపం. ఇదంతా యాక్టింగ్ అంటే తను జెన్యున్గా చెప్పాడు, ఎవరు మిగిలిన వాళ్ళు ఎవరు చెప్పలేదే నేను వర్స్ట్ పర్ఫార్మర్ వీళ్ళకి ఇచ్చాను, నేను వర్స్ట్ పర్ఫార్మర్ వీళ్ళకి ఇచ్చాను అని చెప్పలేదు. యష్మి కోపాన్ని ఎలా వాడుకుందంటే నీకు ఇవ్వాల్సింది వర్స్ట్ పర్ఫార్మర్, నేను బాధపడుతున్నాను ఆ విషయంలో అని చెప్పింది.
మీకు అర్థమైతే. సో ఇదన్నమాట మ్యాటర్. సో బేసికలీ ఎవ్వరు చెప్పలేదు, నిఖిల్ ఒక్కడే వర్స్ట్ పర్ఫార్మర్ నేను ఆడికిచ్చాను, నాకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. రిగ్రెట్ అంటే ఏంటంటే తప్పు చేశాను అనే భావన, తెలుగులో అర్థం అవ్వాలంటే. సో నిఖిల్ తప్పు చేశాను అనే భావన కలుగుతుంది నాకు, అనవసరంగా ఇచ్చానని జెన్యున్గా ఒప్పుకున్నాడు. సో ఇన్ని పాయింట్స్ వదిలేసి మీరు ఎక్కడ పాయింట్ పట్టుకోవాలంటే అక్కడ పాయింట్ పట్టుకుంటున్నారు చూడండి. నేను కావాలని తెలుగు వర్సెస్ కన్నడ అని వచ్చినప్పుడు నేను కన్నడ కావాలని సపోర్ట్ చేస్తాను, because I want to balance. నేనేదో మూసలో ఒకరిని గెలుస్తుంటే నేను ఒక కామన్ ఆడియన్గా చూస్తూ కూర్చోలేను, నాకున్న పరిధిలో నేను కూడా దాన్ని బ్యాలెన్స్ చేయాలని అనుకుంటాను. సో ఒక అనలిస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, నేను అనాలిసిస్ చేసింది నాకున్న చిన్న కోడి బ్రెయిన్తో అనాలిసిస్ చేసింది ఏంటంటే, ఇలాంటి భేదాలు చూసి ఏదో మూసలో ఆలోచించకండి. చాలా జెన్యున్గా చెప్తున్నాను. నేను చెప్పింది మీకు ఏమన్నా అనిపిస్తే కమెంట్స్ చేయండి. థింగ్ ఏంటంటే నిఖిలే ఫస్ట్ ఆఫ్ ఆల్ జెన్యున్గా చెప్పాడు, నేను టేస్టీ తేజాన్ని నామినేట్ చేశాను, నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. సోనియా అదే పాయింట్ రైస్ చేసింది, యష్మిన్ ఎందుకు చేయలేదంటే ఒకరినే చేయాలి, యష్మిన్ చేయలేదు, ఈరోజు యష్మినే చేద్దును అన్నాడు. దానికి గౌతమ్ వెంటనే పాయింట్ పట్టుకుని, ఈరోజు యష్మిన్ చేసేవాడంటే యష్మిన్ చేస్తే ఫ్లిప్ అయిపోయేవాడు అంటే, I mean ఏంటంటే ఇప్పుడు దాకా సపోర్ట్ చేసి ఇప్పుడు ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత ఇన్పుట్స్ ఇచ్చిన తర్వాత చేసి నేను గ్రూప్ గేమ్ ఆడట్లేదని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పాడు అనమాట. ఫ్లిప్ అయ్యేవాడని. థింగ్ ఏంటంటే గౌతమ్ చేసిన ఫ్లిప్స్తో పోలిస్తే ఇది పెద్ద ఫ్లిప్ ఏం కాదు. బేసికల్లీ గౌతమే ఇన్పుట్స్ తీసుకుని ఇప్పుడు వాయిస్ ఎక్కడ రైజ్ చేద్దాం, ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ లేస్తున్నాడు. తన ఈవెన్ నామినేషన్స్ డిస్కషన్స్లో మిగిలిన వాళ్ళ పేర్లు కూడా వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ డిస్కస్ చేసుకుంటున్నప్పుడు పృథ్వీ పేరు వస్తుంది, వాళ్ళ పేరు వస్తుంది, వీళ్ళ పేరు వస్తుంది, వీళ్ళ పేర్లు వచ్చినా మిగిలిన వాళ్ళు ఎవరు అంత రెస్పాండ్ అవ్వట్లే. గౌతమ్ గురించి ఏదైనా చిన్నది వస్తే, అంటే గౌతమ్ చేసింది ఇది, నబీల్ గురించి మాట్లాడింది, నబీల్ క్యారెట్ తిన్నాడు అంటే నబీల్ ఏమైనా మాట్లాడా? మాట్లాడలేదు. వెంటనే గౌతమ్ మాత్రం కొంచెం నాకు ఈ టైప్ అనిపించింది, కొంచెం ఇర్రెస్పాన్సిబుల్ అనిపించిన వెంటనే ఇర్రెస్పాన్సిబుల్ అని ఎలా అనేస్తావు, అంత పెద్ద పదాలు ఎలా అనేస్తావు అంటే, బేసిక్ థింగ్ ఏంటంటే 4-5 సీతాఫలాలు ఉంటే 4 సీతాఫలాలు తినేసాడంట. సీతాఫలం గురించి నామినేషన్ ఏంటని చాలామంది అనుకున్నారు. బట్ థింగ్ ఏంటంటే sharing is caring. Every one, చిన్న పిల్లోడు కూడా పక్కన ఎల్కేజీ పిల్లోడు కూడా పక్కన ఇంకొక ఇద్దరు ఉంటే ఆడికి ఇచ్చిన బిస్కెట్లు ఆడు తినేయడు, పెడతాడు పక్కోడికి. పక్కోడికి వచ్చిన ఫుడ్ని కూడా ఆడు తినేయడు. అది ఫన్ కూడా కాదు. నచ్చిన హెల్దీ ఫుడ్, హెల్దీ బాయ్ అంటే నువ్వు ఒకడవే హెల్దీ బాయ్, నువ్వు ఒకడవే హెల్దీ ఫుడ్ కాదు కదా, మిగిలిన వాళ్ళు కూడా తినాలి కదా. సో బేసిక్గా ఆలోచించండి, కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. సెల్ఫిష్గా ఎవరున్నారు? సోలో బాయ్, నేను సోలోగా ఆడతా సోలో బాయ్ అంటే సెల్ఫిష్నెస్ అవుతుంది అది. ఎవడైనా సమాజంలో ఒక్కడే బతుకుతున్నాను, వాడి గురించే వాడు ఆలోచిస్తాడు, వాడి తిండే వాడిది, వాడి చదివే వాడిది, వాడి వర్కే వాడిది అంటే వాడు సెల్ఫిష్ ఫెలో అని అర్థం. మిగిలిన నాతో పాటు ఇంకొక ముగ్గురు గురించి ఆలోచిస్తున్నాడంటే వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ అని అర్థం. ఫ్రెండ్షిప్ కార్నర్ని కూడా గ్రూప్ అంటే అది వేరు, బయట గ్రూప్ అంటే గొప్పే విషయం ఏంటి. ఇప్పుడు మీరు అదే గ్రూప్ గేమ్ ఆడుతున్నారని అనుకుంటే ఇదే ప్రేరణని పాయింట్అవుట్ చేసింది. ఏం పాయింట్అవుట్ చేసిందంటే గ్రూప్ గేమ్ ఫేవరెటిజం అంది. ఫేవరెటిజం అంటే ఇప్పుడు పానిపట్ టాస్క్ వచ్చేసరికి నిఖిల్ వాళ్ళిద్దరిని పట్టుకున్నాడు, యష్మిని ప్రేరణని పట్టుకుని లాక్కొచ్చాడు. మరి వాళ్ళిద్దరూ గ్రూపే కదా, కన్నడ వాళ్ళే కదా, ఎందుకు లాగాడు వాళ్ళని? మిగిలిన వాళ్ళ కంటే వాళ్ళని ఎందుకు లాగాడు? వాళ్ళ దగ్గర ఇష్యూ ఎందుకైంది? వాళ్ళే ఏడ్చి నిఖిల్ని కొంచెం బ్యాడ్ అయ్యేలా ఎందుకైంది?
అక్కడ గ్రూప్ అని ఆలోచించాలి కదా, నా కన్నడ వాళ్ళు రా వీళ్ళు, నా కన్నడ వాళ్ళు, నా సీరియల్ వాళ్ళు, నేను వీళ్ళని సపోర్ట్ చేసుకోవాలి కదా అని అనుకోకుండా చేతులు ఎట్టుకుని ఎందుకు లాగాడు? When coming to game, ఎవరు గ్రూప్ గేమ్ ఆడట్లేదు. పర్సనల్గా మాట్లాడుకోవడం, టైం స్పెండ్ చేయడం, ఎవడి కంఫర్ట్ వాడిది. నీకు టైం స్పెండ్ చేయాలి, నేను అందరితో స్పెండ్ చేయాలంటే కుదరదు కదా. నీకు నీ క్లాస్లో కావచ్చు, నీ కొలీగ్స్లో కావచ్చు, నీకు కొంతమంది కంఫర్టబుల్గా ఉంటారు, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు, వాళ్ళతోనే నువ్వు క్లోజ్గా ఉండగలుగుతావు, వాళ్ళతోనే తిరుగుతావు. ఈ రోజు వీళ్ళతో వెళ్ళాను కాబట్టి రేపు వాడితో వెళ్ళాలి, రేపు ఎల్లుండి వాడితో వెళ్ళాలంటే అది కరెక్ట్ కాదు. ఇమ్మెచ్యూర్ ఆలోచన. జనరల్లీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇది గ్రూప్ గేమ్, గ్రూప్ గేమ్ అంటుంటే గేమ్ గ్రూప్గా ఆడితే అది గ్రూప్ గేమ్. ఇక్కడెక్కడ టాస్క్లు వచ్చేసరికి ఎవడగాడు సెపరేట్ అయిపోతున్నాడు, డిఫరెంట్ అయిపోతే. ఇప్పుడు హ్యాండ్ ఇష్యూ చెప్పాను కదా నేను ఆల్రెడీ, లాగేశారు వచ్చి వాళ్ళిద్దరిని లాగేశాడు నిఖిల్. అక్కడ గ్రూప్ గేమ్ ఎక్కడైంది? అంటే ప్రేరణ విషయానికి వద్దాం. ప్రేరణని గ్రూప్ గేమ్ ఫేవరెటిజం అన్నారు కదా. క్లాన్ అంటే ఇప్పుడు ప్రేరణకి పృథ్వీకి ఎన్నిసార్లు గొడవలు అయ్యాయో మీకు బాగా తెలుసు. ప్రేరణ ఎప్పుడూ కూడా పృథ్వీని, I mean అంత పృథ్వీని సపోర్ట్ చేసినట్టు ఎక్కడ కనిపించలే. Because cowgirl దానిలో టేస్టీ తేజ దగ్గర క్లియర్ పాయింట్ ఉంది. గంగవ్వ జస్ట్ పృథ్వీని చిన్న అది ఒక I mean ఏంటంటే అంత పెద్ద పాయింట్ కాదు, అందరికీ తెలుసు. ఈవెన్ నాగార్జున గారు కూడా ఆ పాయింట్ గురించి రైజ్ చేసి ప్రేరణ తప్పు చేసావు అన్నట్టు మాట్లాడారు. సో అలాంటప్పుడు టేస్టీ తేజాని సపోర్ట్ చేసి పృథ్వీని లాగింది కదా ప్రేరణ. మరి గ్రూప్ గేమ్ ఎక్కడ ఆడుతుంది? ఇక్కడ కన్నడ గ్రూప్ అని అంటున్నారు. ఆ కన్నడ గ్రూప్లో ప్రేరణ ఎక్కడుంది? సొంత కన్నడ వాడికే అన్యాయం చేసింది కదా ఆ విషయంలో, కన్నడ వాడినే లాగింది కదా. టేస్టీ తేజాని పక్కన పెట్టి కన్నడ వాళ్ళకే నామినేషన్ చేసింది. సో గ్రూప్ గేమ్, గ్రూప్ గేమ్ అనుకునే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సో గ్రూప్ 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 ఏం లేదు. వాళ్ళు కొన్ని కొన్నిసార్లు సపోర్ట్ చేసుకోవాల్సినప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్కి సపోర్ట్ చేస్తారు, దాన్ని గ్రూప్ గేమ్. బయట ఇన్పుట్స్ ఇప్పుడు ఓకే 100 మంది ఇదే ఫాలో అవుతున్నారు అయితే మనం కూడా ఇదే చెప్పాలి అని వచ్చినట్టు ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ బయట కన్నడ కన్నడ అని స్టార్ట్ అయింది కాబట్టి వచ్చిన ముగ్గురు కూడా, నిన్న వచ్చిన వాళ్ళు కూడా కన్నడ కన్నడ అన్నట్టు టార్గెట్ చేసినట్టు అనిపించింది. I mean సోనియా ఇంత, I mean నిఖిల్ మీద ఎందుకు నేను ఇప్పటికీ షాక్ అయ్యా. I mean సోనియా బయటికి వెళ్ళిన తర్వాత ఎందుకు ఒపీనియన్ మారిపోయింది? ఇక్కడ ఉన్నంత వరకు నిఖిల్ అంటే చాలా ఇష్టం ఉండేది, బట్ బయటికి వెళ్ళిన తర్వాత ఎందుకు నిఖిల్ మీద ఒపీనియన్ మారిపోయింది? జెన్యూన్ కాదు అన్నట్టు మాట్లాడింది. మళ్ళీ లాస్ట్లో నువ్వు గెలిస్తే నాకే హ్యాపీ అంది. End of the day Nikhil అయితే మాత్రం టార్గెట్ అయ్యాడు అనేది నాకు క్లియర్గా అర్థమైంది అనమాట. సో ఇది. అండ్ కమింగ్ టు యష్మి ప్రేరణ గురించి వస్తే, యష్మి ప్రేరణ చాలా, I mean ఏంటంటే తను చాలా మెంటల్లీ స్టేబుల్, తనకు చాలా మెచ్యూరిటీ ఉంది. తను కొంచెం స్టబర్న్, కొంచెం హెడ్ వెయిట్ ఉంటుంది, మాట్లాడినప్పుడు ఎవరినైనా డిఫెండ్ చేయగలదు, హెడ్ వెయిట్ ఉంటుంది, కొంచెం స్టబర్న్గా ఉంటుంది, మొండి పట్టుదల ఉంటుంది, మొండితనం బాగా, నేను అనుకున్నదే చేస్తానే మొండితనం కొంచెం మూర్ఖత్వంలా అనిపిస్తూ ఉంటుంది. బట్ థింగ్ ఏంటంటే యష్మిని ట్రిగ్గర్ చేయడం చాలా ఈజీ. నేను సోనియా వచ్చి అలా చేయగానే యష్మి ఓ ట్రిగ్గర్ అయిపోయింది, నిఖిల్తో పెద్ద గొడవ పెట్టుకుంది, ఇవన్నీ అయినాయి. ప్రేరణ మాత్రం చాలా స్టేబుల్గా ఆలోచించి చెప్తుంది.
ఆమె వచ్చి ఇలా చెప్తుంది, నువ్వు అవ్వకు, మనకి సపోర్ట్ ఏం కాదు, ఇది పాయింట్స్ పట్టుకుంటుంది, నువ్వు ఏవో ఫీల్ అవ్వకు అని చెప్పి. థింగ్ ఏంటంటే ప్రేరణ ఫస్ట్ నుంచి కూడా ప్రేరణ ఎవడో ఒకడో ఇలా ట్రిగ్గర్ చేస్తే ట్రిగ్గర్ అవ్వదు. ప్రేరణ చాలా తెలివిగా ట్రిగ్గర్ అవుతుంది. తను చాలా హెడ్ వెయిట్ ఉంటుంది. I mean పక్కోడిని కించపరుస్తుంది కొన్నిసార్లు, చాలా హెడ్ వెయిట్తో స్ట్రాంగ్గా మాట్లాడుతుంది. But still Prerana is matured, very very matured than Yashmi. Yashmi ఈజీగా ట్రిగ్గర్ అయిపోద్ది. యష్మి ఇన్నోసెంట్ అనిపించింది ఈ విషయంలో నాకు, అనవసరంగా ట్రిగ్గర్ అయిపోయింది. అండ్ మధ్యలో కూడా గౌతమ్ వచ్చి ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు వచ్చి దూరుతున్నాడు అనమాట. రెండు సార్లు, రెండు నామినేషన్స్లో 2 సార్లు వచ్చాడు గౌతమ్. అండ్ బయటికి వెళ్ళిన తర్వాత హో మీ మమ్మీ చెప్పారు కాబట్టి నాతో ఇలా షుగర్ కోటెడ్గా ఉంటున్నావా, నాతో మంచిగా స్వీట్గా ఉండడానికి ట్రై చేస్తున్నావా అని చెప్పి నిఖిల్ని అక్కడ ఒక పాయింట్ దొరికిన వెంటనే బ్యాడ్ చేసేద్దాం, ఎందుకంటే ఇది లాస్ట్ వీక్స్, వాళ్ళ బ్రదర్ చెప్పాడు కదా ఇన్పుట్స్, ఏదో రకంగా నువ్వు హైలైట్ అవ్వు, ఇలాంటి పాయింట్స్ వచ్చినప్పుడు రైస్ చేయి, వాయిస్ రైస్ చేయి, సైలెంట్గా కూర్చోవద్దు అవి బుర్రలోకి ఎత్తుకున్నాడు. మీ మదర్ వచ్చిన తర్వాత నువ్వు మారిపోయావు, నువ్వు ఫేక్ అయ్యావు అని నిఖిల్ని కమెంట్ చేసే ముందు గౌతమ్ మారాడు. ఎక్కడ పాయింట్ దొరికితే అక్కడ వచ్చేస్తున్నాడు, రైస్ చేస్తున్నాడు. పక్కకి వెళ్ళిన తర్వాత యష్మిన్ ఒకవేళ చేసుంటే ఫ్లిప్ అయ్యేవాడు, బాగా అయ్యేది, ఇంతకాలం సపోర్ట్ చేసి చాలా చెడు అయ్యేవాడు, బ్యాడ్ అయ్యేవాడు అనే సెన్స్లో మాట్లాడుతున్నాడు అన్న. సో బేసికల్లీ మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ బేబక్క విషయానికి వద్దాం. బేబక్క నామినేషన్స్ అయితే నాకు కొంచెం సిల్లీగా అనిపించింది. ఎందుకంటే ఆవిడ హౌస్ గేమ్ మొత్తం చూసిన పాయింట్స్ కాకుండా ఆవిడకి ఎప్పుడైతే ఆ అన్యాయం జరిగిందో, ఆవిడ వెళ్ళిపోయినప్పుడు ఏం జరిగిందో అప్పుడు వచ్చి బాధ చెప్పుకున్నట్టు అనిపించింది. నిజంగా పృథ్వీ ఒక రేంజ్లో ఆడుకున్నాడు ఆమెని. ఏడుస్తుంటే నా గురించి ఏమన్నా చెప్పు, నా గేమ్ నచ్చదు, నీ ఫిజికల్ నచ్చదు, నువ్వు కొంచెం యారగెంట్గా ఉంటావు, నీ బూతులు మాట్లాడతావు, ఇలాంటి మాటలు ఏమన్నా చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తా. వచ్చి నాకు అన్యాయం చేసావు, నాకు ఇలా చేసావు, నువ్వు అప్పుడు నన్ను ఇలా ఎంచుకున్నావు, నన్ను ఫిట్ కాదు ఫ్యాట్ అన్నావు, నన్ను ఈ మాటలు అన్నావు అని చెప్పి పట్టుకుంటే నాకు అని చెప్పి అన్నాడు అనమాట పృథ్వీ. యాక్చువల్లీ పృథ్వీ చాలా I mean ఏంటంటే మంచి ఫన్ చేశాడు, ఇంక బేబక్కను ఆడుకున్నాడు అసలు లిటరల్లీ చెప్పాలంటే. ఓకే, పృథ్వీ డిఫెన్స్ అయితే నాకు నవ్వొచ్చింది. అండ్ ఆవిడ రెండో నామినేషన్ కూడా నిఖిల్. బేసిక్ థింగ్ ఏంటంటే అంతేం లేదు, బేబక్క నామినేషన్స్ అయితే సిల్లీగానే అనిపించింది. కమింగ్ టు శేఖర్ భాష. శేఖర్ బాషా కొంచెం పాయింట్స్, ఆయన ఎలాగ పాయింట్స్ మాట్లాడతాడు కాబట్టి కొంచెం ఈ ఆయనకి కొంచెం లాజిక్లు ఇలాంటివి పట్టుకుంటూ ఉంటాడు కాబట్టి ప్రేరణ అండ్ యష్మిని అయితే తీసుకున్నాడు. ప్రేరణకు వచ్చేసరికి నోటి దూల ఇలాంటివన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని సెన్స్లు అన్నీ వాడాడు. అండ్ హ్యాండ్స్ గురించి మాట్లాడినప్పుడు ఇద్దరిని చెప్పాడు, మీరు ఆ రోజు హ్యాండ్స్ లాగుతున్నప్పుడు నిఖిల్ గురించి పెద్ద చేసేసి పెద్ద నానా రచ్చ చేసి బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ని నామినేట్ చేయడం కానీ ఇలాంటివి ఏం చేయలేదు, అంటే ఏంటి ఏమైందని అడిగాడు. Correct point. అప్పుడు వీళ్ళు ఒక్కొక్కరు ఒకటి, మేము ఏమి ఫిజికల్గా మాకు అంత హామ్ కాదు, మేము జస్ట్ మేము ఎలా చెప్పలేదు, అమ్మాయిల్ని ఇలా ట్రీట్ చేస్తున్నాడు అని కూడా చెప్పలేదు. బట్ ఏంటంటే ట్రీట్ ముందు కొంతమంది పైప్స్ తీస్తే వీడు ఏకంగా చేతులు పట్టుకుని మనుషుల్నే లాగేస్తున్నాడు, అంది ఆ సెన్స్లో అరిచామని చెప్పి వాళ్ళిద్దరూ క్లారిటీ ఇచ్చారు. మేము మరీ ఫిజికల్గా మమ్మల్ని హామ్ చేసేసాడు గట్టిగా, మాకు పెద్ద మమ్మల్ని I mean మాకు పెద్ద డ్యామేజ్ అయిపోయింది, మాకు గాయాలైపోయినాయి, ఈ రేంజ్లో మేము చెప్పలేదు. అండ్ అమ్మాయిలు అబ్బాయిలు అనే సెన్స్లో కూడా మేము మాట్లాడలేదు అని చెప్పారు. ప్రేరణ కూడా చెప్పింది, నేను నామినేట్ చేసేదాన్ని I mean ప్రేరణ ఏమన్నాడంటే నువ్వు నిఖిల్ నన్ను మాటలని గౌతమ్ని ఎందుకు నామినేట్ చేసావు? ప్రేరణ ఏమిచ్చిందంటే నేను ఒకవేళ నామినేట్ చేసే దాన్ని వాడిని, నిఖిల్ని. బట్ ఏంటంటే నిఖిల్ ఎప్పుడైతే ఫిజికల్గా ఇలా లాగాడో నేను వెర్బల్గా ఒక బూత్ అనేసాను. అప్పుడు నాగార్జున గారు కూడా తిట్టారు, I think F word use చేసినట్టుంది. సో ఆ టైంలో నేను వెర్బల్గా కూడా అనేసాను. సో అక్కడ బ్యాలెన్స్ అయిపోయింది. నేను ఇప్పుడు అనడానికి లేదు, నిఖిల్ని నేను టార్గెట్ చేసి అనడానికి లేదు, నేను కూడా వెర్బల్గా తప్పు చేశాను కాబట్టి. సో అందుకని వదిలేసాను అని చెప్పి ప్రేరణ అందనమాట. సో ఈ పాయింట్స్ని అయితే బాగా రైజ్ చేశాడు ఆర్జే శేఖర్ బాషా, ఇద్దరిని బాగా పాయింట్ రైజ్ చేశాడు. ఒక పాయింట్ కూడా అన్నాడు ఎండింగ్లో, ఏమన్నాడంటే నిఖిల్ పులిలా ఆడుతున్నాడు, మీ వల్ల గేమ్ డ్యామేజ్ అవుతుంది అతనిది అంటే పర్ఫెక్ట్ అది. Because ఇప్పుడు నిఖిల్కి వచ్చే బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్లు ఏంటంటే, బ్యాడ్ నేమ్స్ ఏంటంటే, నిఖిల్ టాస్కుల్లో బాగా పర్ఫామ్ చేస్తున్నాడు, ఎవరితో గొడవ పెట్టుకోడు, తను చాలా కొంచెం సౌమ్యంగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది యాక్టింగ్ అని కొంతమంది అనొచ్చు. అంటే మొహం మీద కొట్టినట్టు మాట్లాడితేనే జెన్యూనిటీ అనేది నేను యాక్సెప్ట్ చేయను. చాలామంది కొంతమంది ఇది పెద్దవాళ్ళకి మనం గౌరవం ఇస్తూ ఉంటాం, అంటే పెద్దవాళ్ళ మీద ఖచ్చితంగా గౌరవం ఉంటుందని కాదు. చాలామంది పెద్దవాళ్ళలో మనకు నచ్చని వాళ్ళు ఉంటారు, కొంతమంది నసగాళ్ళు అనిపిస్తూ ఉంటారు. వీడి చాదస్తం, వీడికి చాదస్తం, ఈ ముసలోడికి చాదస్తం, ఈ ముసలామెకి చాదస్తం అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా మనసులో ఎవరైనా మీరు మనసు మీద చేసుకుని చెప్పండి, ఖచ్చితంగా ఫీల్ అవుతాం. కొంతమందిని చూసి చాదస్తం అబ్బా ఇలా అలా ఫీల్ అవుతాం. బట్ మొహం మీద ఏ ముసలోడా కూర్చో అనం కదా, ముసలోడా కూర్చో అని ఎవడు అండవు. ఆయన వచ్చి కూర్చున్నప్పుడు లేస్తాడు. దీన్ని సౌమ్యంగా ఉండడం అంటే ఇది ఫేక్ అని కాదు, కొంచెం సంస్కారంగా పెరిగిన వాళ్ళు, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇంట్లోంచి ఈ సంస్కారం మీరు బాగా అబ్జర్వ్ చేస్తే 90s kids, అంతకుముందు కిడ్స్ అందరికీ కూడా ఈ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి, ఈ మోరల్ వాల్యూస్. పెద్దోళ్ళు వస్తే గమ్మున లేచి కూర్చోవడం, లేవడం, వాళ్ళు కూర్చునే వరకు మనం లేచి నిలబడడం, ఇలాంటివన్నీ మీరు చాలా చూడండి. అలా కూర్చుని ఉన్నాం అనుకోండి పెద్దోడు వస్తే అది ఎలా ఉంటుంది. సో అలాగే కొంతమంది కావాలని అందరి మీద మొహం మీద కొట్టినట్టు మాట్లాడలేరు. మొహం మీద కొట్టినట్టు మాట్లాడే వాడే జెన్యూన్ అంటే ఇంకా మనుషుల మధ్య ఈ సౌమ్యమైన మాటలు ఇంకా మీరు చూడలేరు. మృదువుగా మాట్లాడే మనుషులు చాలా తక్కువైపోతారు. అందరూ కూడా మొహం మీద ఫాట్ ఫాట్ మన కొట్టినట్టే ఉంటాయి. సో థింగ్ ఏంటంటే సౌమ్యంగా మాట్లాడిన వాడు ఏమి జెన్యూన్ కాదు, సౌమ్యంగా మాట్లాడినవాడు ఫేక్ కాదు, మొహం మీద కొట్టినట్టు మాట్లాడేవాడే జెన్యూన్ కాదు. సౌమ్యంగా మాట్లాడడం కూడా సంస్కారంలో ఒక భాగం. 90s kids అంతకుముందు కిడ్స్కి బాగా తెలుస్తుంది, బాగా కనెక్ట్ అవుద్ది. పెద్దవాళ్ళు వస్తే లేచి నుంచుంటాం తప్ప ఏ ముసలోడా నచ్చని ముసలోడు వస్తే ఏ ముసలోడా కూర్చో అని ఎవరు అనరు. గౌరవం అంతే. అలాగే సౌమ్యం కూడా ఉంటుంది. మనుషులతో ఇన్నోసెంట్గా మంచిగా స్వీట్గా మాట్లాడడం కూడా ఒక సంస్కారంలో భాగం. సో ఇలా మాట్లాడుతుంటే ఫేక్ కాబట్టి ఇలాగ సౌమ్యంగా అందరితో మంచిగా న్యూట్రల్గా మాట్లాడుతున్నాడు అనే సెన్స్ మీరు ఆలోచిస్తే మాత్రం అది తప్పు. సో ఈ సెన్స్లో ఆలోచించకండి. ఒకవేళ నిజంగా మీకు పాయింట్ అనిపిస్తే వీడు నిజంగానే బ్యాక్ బిచింగ్ చేస్తున్నాడు, ఒకరి గురించి ఒకరి దగ్గర చెడు చెడుగా చెప్తున్నాడు అంటే నిజంగానే నేను కూడా అంటాను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి. సో ఇదన్నమాట మ్యాటర్ అయితే. సో ఈలోపు చెప్పాను కదా, ఒక్కడే ఆడేస్తున్నాడు ఒక్కడే ఉంటున్నాడు అంటే వాడు అయ్యి బాబోయ్ తోపని కాదు, ఒక్కడే ఉంటున్నాడు ఒక్కడే ఆడుతున్నాడు అంటే వాడు సెల్ఫిష్ అని కూడా మీనింగ్ వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే. ఎవరి గురించి పట్టించుకోకుండా మీరు నేను ఇప్పటికి సీతాఫలం టాపిక్ ఎన్నిసార్లు తెచ్చానో ఎన్నిసార్లు తెచ్చినా మళ్ళీ తీసుకొస్తాను, ఎందుకంటే అది జెన్యూన్గా క్లియర్గా తెలుస్తున్న పాయింట్ కాబట్టి.
10 మందికి షేర్ చేయాలి, 10 మందికి పక్కోడికి పెట్టకుండా పక్కోడికి పెట్టాలి అనే ఆలోచన లేకుండా, పక్కోడు ఏం తింటాడో అనే ఇంటెన్షన్ లేకుండా, అనే సెన్స్ లేకుండా తినేస్తే అది సెల్ఫిష్నెస్ కిందే వస్తుంది. పక్కోడి గురించి ఎప్పుడూ ఆలోచించాలి. మన పక్కన ఒకడు ఇద్దరు ఉన్నారంటే బాక్స్ తెచ్చుకుంటే షేరింగ్ చేస్తాం, పాపం వాడు తిన్నాడో లేదో, వాడు బాక్స్ తెచ్చుకున్నాడో లేదో, ఇది సెన్స్ ఉంటుంది. సో అలాగే ఒకటి వచ్చినప్పుడు అరే పోనీ అట్లీస్ట్ చెప్తాం, అరే నాకు ఇది ఇష్టం నేను ఎక్కువ తింటానని చెప్పాలి. అంటిల్ అండ్ అన్లెస్ నువ్వు బాగా బెస్ట్ ఫ్రెండ్ అయితే తప్ప వాడికి చెప్పకుండా తినేలేవు. పోనీ ఇక్కడ అంత బెస్ట్ ఫ్రెండ్సా అంటే గౌతమ్ కాదు. ఏమంటాడు గౌతమ్, నేను సోలో బాయ్ని, నాకు అంత బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు అక్కడ అంటాడు. మరి అలాంటప్పుడు అంత 4 సీతాఫలాలు ఎలా తినేశాడు ఎవరికీ చెప్పకుండా? లాజిక్. సో అదనమాట మ్యాటర్. ఒక్కడే ఆడుతున్నాడంటే వాడు సోలో బాయ్, వాడు సూపర్ అని కాదు, వాడు సెల్ఫిష్ కూడా అవుతాడు, పక్కోడి గురించి ఆలోచించట్లేదని. అండ్ సౌమ్యంగా మాట్లాడుతున్నాడు అంటే వాడు జెన్యున్ కాదు, ఫేక్ అని కూడా అనుకోకండి, అది సంస్కారంలో భాగం కూడా అవుతుంది. సో ఈ లాజిక్స్ కూడా ఆలోచించండి, జెన్యున్గా ఆలోచించి జెన్యున్గా ఓటేయండి. సో ఫైనల్గా ఇదైతే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఇంకా కంటెస్టెంట్స్ అయితే రాబోతున్నారు కదా, సో మిగిలిన ఓల్డ్ కంటెస్టెంట్స్ ఎవరిని టార్గెట్ చేస్తారు, ఎవరిని నామినేట్ చేస్తారు, ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అంతవరకు bye bye. This is Darshan from Dial News.